Hi friends, welcome to Shahin kitchen. ఈరోజు నేను వడలు తయారు చేస్తున్నానండి. మినప వడలు, హెల్దీ రెసిపీ. నేనైతే 5 అవర్స్ నానబెట్టానండి. ఈ మినపప్పుని బాగా వాష్ చేసుకొని ఒక 5 గంటలు నానబెట్టాను. చాలా హెల్దీ అండి. ఓకే అండి, ఇప్పుడు జార్లో వేసేసుకుందాము మినపవడలు. ఇది మినపప్పు తీసుకున్నాం కదండి, కొద్దిగా అన్నం కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఒక స్పూన్ 2 స్పూన్ వాటర్ వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు, సరిపడినంత వాటర్ వేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక రుచికి సరిపడినంత సాల్టు, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసి బాగా మిక్స్ చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇద్దాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ మీడియంలో ఉండాలండి, హీట్ అవ్వాలి. మరి ఎక్కువగా వేడి అయితే లోపల పచ్చిక పైన క్రిస్పీగా అస్సలు ఉడకవు. మనము కొంచెం నూనె వేడెక్కిందో లేదో చూద్దామండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు వడలు వేసుకుందాము. చూస్తున్నారు కదండి, పైన సాఫ్ట్ ఎంత సాఫ్ట్గా ఉందో. ఓకే అండి, ఇప్పుడు ఇటు పక్క మనం ఉడకనిద్దాము, ఫ్రై చేసుకుందాము. హైలో మాత్రం పెట్టబాకండి, లోపల పచ్చిగా పైన ఉడికినట్టు ఉంటుంది, కానీ లోపల మాత్రం అస్సలు ఉడకదు. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 2 నిమిషాలు వేగనిద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు తీసేసుకుందాము.
ఈ విధంగా ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదండి, వడలు రెడీ అయిపోయాయి. చాలా సింపుల్ అండి. మనము ఇంట్లో ఏదైనా కర్రీ చేసుకున్నప్పుడు ఆ కర్రీతో తినేయచ్చు వడల్ని, లేదా టమాటో చట్నీ. నేనైతే టమాటో చట్నీ చేశాను. అలాగే మార్నింగ్ బెండకాయ పులుసు కూడా చేశానండి. దీంట్లో కానీ మనము ఈ విధంగా తినేయచ్చు, మన ఇష్టము, ఏ కర్రీతో చేసినా దాంతో తినేయచ్చు అండి. ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. చూస్తున్నారు కదండి, లోపల ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికితే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలు సాయంకాలం స్కూల్కి రాగానే వాళ్ళకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే హెల్తీ కూడా. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు ఫ్రెండ్స్. ఓకేనండి, నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you friends.